రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ఆరు సార్లు ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధిలో ప్రధాన భూమిక వహిస్తూ కేవలం ప్రొద్దుటూరు ప్రాంతంలోని వారికే కాకుండా జిల్లాలోని ప్రతి ఒక్కరికి సుపరిచితులై తన మార్కు జిల్లాలో వదిలిన అలాంటి ఇప్పుడిప్పుడే ఎలక్ట్రల్ పాలిటిక్స్ వచ్చి రాజకీయాల్లోకి వచ్చిన కొత్త వారికి ఆదర్శంగా నిలుస్తున్న గౌరవనీయులు పెద్దలు నందాల వరదరాజరెడ్డి గారు, అదేవిధంగా నాలుగు సార్లు శాసనసభ్యుగా ఎన్నికై చాలా చలోక్తులతో ఆసక్తులతో తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ ఈ ప్రాంతంలో నేను ఎప్పుడు అంటుంటాను రాయలసీమ దిల్కా దడకన్ అని, అటువంటి చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ శ్రీ చెరుకూరి శ్రీధర్ గారు, ఆర్డీఓ శ్రీమతి సాయి శ్రీ గారు, ముక్తియార్ గారు, శశిభూషణ్ రెడ్డి గారు, లింగారెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు, కొండారెడ్డి గారు, వరుణ్ కుమార్ రెడ్డి గారు, ఇతర వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ కానపల్లె గ్రామస్తులకి, కొత్తపల్లి పంచాయతీ గ్రామస్తులకి, ముఖ్యంగా మా ఆరోగ్య శాఖకు సంబంధించిన మెడికల్ ఆఫీసర్లకి, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లకి, ఏఎన్ఎంలకి, ఆశా వర్కర్లకి చేతులెత్తి నమస్కరిస్తూ ఇవాళ ఈ కార్యక్రమ కేంద్ర బిందువు కర్త కర్మ క్రియ సంధానకర్త కొత్తపల్లి సర్పంచు శ్రీ మిత్రులు శివచంద్రారెడ్డి గారు, కొన్నాళ్ళ క్రితం వారు ఇటీవల సెక్రటేరియట్కి వచ్చారు. వచ్చి ఇంత పెద్ద లిస్టు తీసుకొచ్చారు ఈ గ్రామానికి సంబంధించిన సమస్యల గురించి. పవన్ కళ్యాణ్ గారిని కలిసి గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి పెద్ద లిస్టు తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి దగ్గరని కలిసి సమస్యలను ఏకరువు పెట్టి సార్ అతి త్వరలో సమస్యలు తీర్చాల్సిందిగా వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు నాకు ఆ సందర్భంగా నన్ను ఆహ్వానించారు. ప్రొద్దుటూరుకు దగ్గరలో వచ్చినప్పుడు సమయం పట్టవచ్చు కాబట్టి మీరు చేసుకోండి, పెద్దలు వరదరాయుడు గారు కూడా ఉన్నారు కదా అని నేను చెప్పడం, లేదు లేదు ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అయిపోయిన తర్వాత వరదరాయుడు గారి చేతుల మీద సమక్షంలోనే చేద్దామని వారు చెప్పడం, ఇవాళ ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, ఇవాళ సచివాలయం కానీ రైతు సేవా కేంద్రం కానీ లేదా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ప్రారంభంలో భాగస్వామ్యం వహించే అవకాశం కలిగినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే మెల్లగా నన్ను కూడా ఫిక్స్ చేసే పని చేశారు. ఇరికిచ్చే పని చెప్తాం కదా మన ఊర్లో, ఇరికిచ్చే పనులు దత్తత తీసుకోవాలంటే నేను కానపలేదు. ప్రొద్దుటూరు ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రతిష్టాత్మకమైన మున్సిపాలిటీ, పెద్ద వ్యాపార కేంద్రం. ఆ మున్సిపాలిటీకి కూతవేటు దూరంలో కానపల్లి గ్రామం ఉంది. పక్కన కేసీ కెనాల్ పోతుంది, తవ్వుతే మూడు అడుగుల్లో నీరు పడుతుంది. ఆ పక్కన ఇటు పక్క హైవే ఉంది. పైగా ఇంకో చూడండి, ఈ సచివాలయం కానీ లేదా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కానీ లేదా రైతు సేవా కేంద్రం నిర్మించడానికి తన సొంత డబ్బులతో స్థలం కొని ప్రభుత్వ ధనంతో వాటిని నిర్మించారు. అంటే ఆయన అంతగా ఆయన సంపన్నుడు, మళ్ళీ ఆయన నన్ను ఇక్కడ దీన్ని దత్తత తీసుకోమని చెప్తున్నాడు. ఇటువంటి సంపన్నమైన పంచాయతీని దత్తత తీసుకోవడంలో కొద్దిగా ఆనందం ఉంటుంది, ఖచ్చితంగా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా. మీరు చెప్పినట్టుగా ప్రస్తావించిన సమస్య ఏంటంటే మడూరు కాలువ గురించి ప్రస్తావించారు. మడూరు కాలువ పెద్దలు వరదరాయుడు గారు చెప్పినప్పుడు ఒకప్పుడు పంట కాలువ అయితే సంబంధించి Atal mission for urbanisation and transformation ఎందుకు చెప్తున్నానంటే, నేను కేంద్రంలో పట్టణాభివృద్ధి శాఖ మంత్రికి ఓఐజీగా ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ మున్సిపల్ చైర్మన్ తీసుకొచ్చి మొదటి స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ దాన్ని చేర్చి శాంక్షన్ చేసినది దాదాపు నూట ముప్పై కోట్ల ఆ రోజుల్లో వీటిని మంజూరు చేయడం జరిగింది. అంటే దాని కింద పెట్టడానికి ఇక్కడ దాకా విస్తరింపజేయడానికి అవకాశం ఉందా నేను కలెక్టర్ గారిని సందర్భంగా కోరుకుంటున్నా. దాంట్లో ఏమైనా సాధ్యాసాధ్యాలు పరిశీలించాల్సిందిగా, లేకపోతే అక్కడ ఏమైనా ఎస్టీపీ నిర్మాణం చేయడానికి ఉందా? నిన్నే నాకు ఒక గోవాకు సంబంధించిన ఒక సంస్థ వచ్చి వాళ్ళు ఇటీవల ఈ మహాకుంభలో, వారణాసిలో జరిగిన మహా ప్రయాగరాజ్లో జరిగిన మహాకుంభలో అన్ని కోట్ల మందికి అరవై కోట్ల మంది వచ్చారు. దానికి సంబంధించిన పారిశుద్ధ్యానికి సంబంధించిన ఒక్క కూడా ఎక్కడ కూడా ఒక సమస్య రావడం కానీ ఒక ఆరోపణ రావడం కానీ జరగలేదు. దాన్ని చాలా సమర్థవంతంగా వారు నిర్వహించారు. వాళ్ళకు ఒక టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీకి సంబంధించిన నిన్నే సంబంధిత మున్సిపల్ శాఖ మంత్రి గారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు కూడా చెప్పడం జరిగింది. దాన్ని వినియోగించుకోవడానికి అవకాశం ఉందా అని, దాన్ని ఇక్కడ తీసుకుంటే ఏమైనా పైలట్ ప్రాజెక్ట్ చేయడానికి ఉందా? సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉంటున్న ఈ సమస్యకు పరిష్కారం కనుక్కోవడానికే అవకాశం ఉందా? ఒకసారి కలెక్టర్ గారు దాన్ని పరిశీలిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా నేను ఒక చిన్న కోరిక కూడా వారికి కోరుతున్నాను. మిత్రులారా, ఈ ప్రాంతం నాకు చాలా చిరపరిచితం. నేను ఎమ్మెల్యేగా ధర్మవరం వెళ్ళినప్పటికీ పెరిగి నేను మొదట్లో గ్రామాలు పట్టణంలో పెరిగాను, మున్సిపాలిటీలో ఉన్నా. కానీ గ్రామాలు నేను మొట్టమొదటిగా నేను వచ్చి చూసిన గ్రామం ఏదయ్యా అంటే మీకు ఈ కూతవేటు దూరంలో ఉంటుందో చెంచుపల్లె. నాకు చిన్నప్పుడు మిత్రుడు ఉండేవాడు అక్కడ, అందుకని అక్కడికి వెళ్ళేవాళ్ళం. వెళ్ళి రాత్రిపూట వరిమడికి వెళ్ళేవాళ్ళం నీరు పట్టడానికి, లేదా పసుపు వేసేవాళ్ళు. ఇప్పుడు వేస్తున్నారో లేదో నాకు తెలియదు. పసుపు అప్పట్లో పసుపు ఎక్కువ వేసేవాళ్ళు, చెరుకు వేసేవాళ్ళు. ఇప్పుడు చెరుకు ఉన్నట్టు కూడా నేను జిల్లాలో ఎక్కడ కూడా ఉన్న ఒక చక్కెర ఫ్యాక్టరీని కూడా మూయించేశారు, అది వేరే విషయం, దాంట్లో నేను పోదలుచుకోలేదు. చెరుకు వేసేవారు లేదా వేరుశనగ వేసేవారు, మూడు పంటలు పండించేవారు. ఆ సందర్భంగా నేను వచ్చేవాడిని, వచ్చి చెంచుపల్లికి వెళ్ళేవాడిని, కానపల్లి మీదుగా వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడు ఇక్కడికి వచ్చి శివచంద్రారెడ్డి గారితో కూడా మాట్లాడేది. ఎందుకంటే అప్పుడు మాకు నాయకుడు ఆయన, ఆర్ట్స్ కాలేజ్లో చైర్మన్గా గెలిచి ప్రొద్దుటూరులో ఒక ప్రొద్దుటూరు పట్టణంలో శివచంద్రారెడ్డి అంటే తన మార్కు ఆ రోజుల్లో మేము ఇంకా స్కూల్లో ఉన్నాం అప్పటికి. కాబట్టి ఆ రోజుల్లో వదిలినాడు. మిత్రత్వం ఉంది, వయసులో కొద్ది తేడాలు ఉన్నప్పటికీ వయసులో తేడా ఉంది, శరీరంలో కూడా చాలా తేడాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆ మిత్రత్వం అప్పటి నుంచి కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతూ ఉంది. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఈ మంచి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, సచివాలయం అనేది రైతు సేవా కేంద్రము, అదేవిధంగా ఆరోగ్య కేంద్రం ఒకే చోట నిర్మించాలనే ఆలోచన చాలా మంచి ఆలోచన. దీనికి నేను రాజకీయంగా నాకు ప్రత్యర్థి అయినప్పటికీ, సైద్ధాంతిక విభేదాలు ఉన్నప్పటికీ, ఆయన అవినీతిని కానీ లేదా ఆయన సాగిన ఐదు సంవత్సరాలు చేసిన విధ్వంసాన్ని నేను విమర్శిస్తున్నప్పటికీ ఈ మూడు వీటిని ముఖ్యమైన వాటిని గ్రామీణ ప్రాంతాల్లో ఒకే చోట నిర్మించాలనే ఆలోచన చేసినందుకు మొట్టమొదటిసారిగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ వేదికపై నుంచి అభినందిస్తున్నా. మంచి ఆలోచన. కానీ ఒక మంచి ఆలోచన చేయడం కాకుండా ఆ ఆలోచనకు అవగాహనతో పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎవరికైనా నాయకుడు అనుకున్న వారికి ఏదైనా ఒకటి చేసినప్పుడు దాన్ని పూర్తి చేయాలి, అంతేగాని దాన్ని మొదలుపెట్టి వదిలేసేవాడు నాయకుడు కాదని నేను ప్రగాఢంగా నమ్ముతా. ఎందుకంటే తీసుకొచ్చారు, మొదలు పెట్టారు. ఎక్కడి నుంచి మొదలు పెట్టారయ్యా? ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం కేంద్ర ప్రభుత్వం గ్రామాల్లో ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం ద్వారా ఒక విలేజ్, ఒక ఎమ్ఎల్హెచ్పి అంటే మిడ్ లెవెల్ హెల్త్ ప్రొఫెషనల్ తీసుకొచ్చి నూట ఐదు రకాల మందులు పెట్టి ఒక ఏఎన్ఎంని పెట్టి వాళ్ళ కింద ఐదు నుంచి ఆరు మంది ఆశా వర్కర్లను చూసి ఎక్కడో పట్టణాలకు, పిఎస్సీలకు, సిఎస్సీలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా గ్రామాల్లోనే వారి ఆరోగ్య సంరక్షణ నిర్వహించడం కోసం కేంద్ర ప్రభుత్వం Ayushman Arogya Mandir health and well wellness centre ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎన్హెచ్ఎం కింద మొదలుపెట్టింది. మొదలుపెట్టిన తర్వాత లక్ష యాభై వేలు టార్గెట్ గా పెట్టుకుంటే మన రాష్ట్రానికి పదివేల ముప్పై రెండు పెట్టారు. మంచి ambitious target, yes appreciate that. అయిన తర్వాత తీసుకొచ్చి పూర్తి చేయాలన్నా లేదా? మూడు వేలు మాత్రం పూర్తి చేశారు, పదివేల ముప్పై రెండు. పోనీ దానికోసం ఎక్కడి నుంచైనా రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి ఖర్చు పెట్టారా? ఏది మనకు అప్పటికే గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఎన్ఆర్ఈజిఎస్ కింద వస్తున్న నిధుల్ని దాంట్లో వస్తున్న మెటీరియల్ కాంపోనెంట్ తీసుకెళ్లి దాంట్లో ఖర్చు పెట్టారు. దానికి ముందు మనం ఆ మెటీరియల్ కాంపోనెంట్ ఎక్కడ ఖర్చు పెట్టేవాళ్ళం? గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసేవాళ్ళం, లేదా కాలువలు అంటే కాలువలు లేబర్ కాంపోనెంట్ కింద వస్తుంది చేసేవాళ్ళం, లేదా స్పెషల్ నాలకి కాంపౌండ్ వాళ్ళు కట్టుకునే వాళ్ళం, కాంపౌండ్ నిర్వహించే వాళ్ళం, మెటీరియల్ కాంపౌండ్ ని ఎక్కడైనా ఏదైనా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కోసం వాడుకునే వాళ్ళం. ఆ డబ్బులు కాస్త తీసుకెళ్లి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో పెట్టారు. అంటే ఇక్కడ వస్తున్న డబ్బులు దానికి వాడకుండా దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారు. అంటే ఇది ఎంత ఎంత అవగాహన రాహిత్యమో, ఎంత బాధ్యత రాహిత్యమో మనం అర్థం చేసుకోవాలి. సిమెంట్ రోడ్ లేకుండా ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ నిర్మిస్తే ఆలోచన మంచిదే, కానీ ఆచరణ మాత్రం మంచిది కాదు. ఏ వేదికపై నుంచి నేను సమర్థించానో, ఒక ఆలోచన మంచి ఆలోచనని సమర్థించానో అదే వేదికపై నుంచి చెప్తున్నా, ఆచరణ మాత్రం సరిగా లేదు. ఒక నాయకుడు ఆలోచన మాత్రం చేసి ఆచరణ సాధ్యం కాని ఆలోచన చేసి అవగాహన రాహిత్యంతో పాలన సాగిస్తే గత ఐదు సంవత్సరాల పాలన ఎలా ఉందో అలాగే ఉంటుందన్న విషయాన్ని మీకు గుర్తు చేయడానికి మాత్రం ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా సచివాలయ పరిస్థితి అదే, రైతు సేవా కేంద్రాల పరిస్థితి. ఐదు రైతు సేవా కేంద్రం నుంచి ప్రతి నెల ఇరవై తొమ్మిదవ తేదీ, ప్రతి నెల ఇరవై తొమ్మిదవ తేదీ కేంద్రంలో ఫర్టిలైజర్ శాఖ ఒక ఇక్కడ నుంచి అధికారులను పిలుస్తుంది. అక్కడికి అధికారులను పిలిచి, అయ్యా మీకు ఒకటో తేదీ నుంచి మీ నెల మొదలవుతుంది, మీకు రబీ సీజన్లో కానీ ఖరీఫ్ సీజన్లో కానీ ఎంత యూరియా అవసరం ఉంటుంది, ఎంత ఫాస్ఫేట్ అవసరం ఉంటుంది అనే విషయాన్ని అడుగుతుంది. అడుగునే విధంగా దానికి అనుగుణంగా సరఫరా చేస్తుంది రాష్ట్రాలకి. తర్వాత ప్రతి మంగళవారం ప్రతి మంగళవారం మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్ చేసి సంబంధిత అధికారులతో అడగడం జరుగుతుంది. స్టాక్స్ ఉన్నాయా, సరిపోయా, బఫర్ స్టాక్స్ ఉంటే వాడారా లేదా, ఇంకా అడిషనల్ ఏమైనా స్టాక్స్ కావాలని. ఇంతటి శ్రద్ధ తీసుకుని రైతాంగం మీద, వ్యవసాయం మీద కేంద్ర ప్రభుత్వం ఎంత అత్యంత సబ్సిడీ రెండు వేల ఆరు వందలు వస్తున్న యూరియా బ్యాగ్ని కేవలం రెండు వందల అరవై రూపాయలు ఎనభై రూపాయలకు ఇచ్చి అంత పెద్ద భారాన్ని మోస్తూ రైతులకు అందుబాటులో తేవాలని చూస్తే గత ఐదు సంవత్సరాల్లో యూరియా బ్యాగులు మనకు సరిగా వచ్చేవి కాదు, పాస్పోర్ట్ బ్యాగులు వచ్చేవి. ఏం చేసుకోవడానికి ఆ గోడం కొట్టేసి రైతు సేవా కేంద్రం కట్టి రావాల్సిన వాటి రాకుండా, ఇవ్వాల్సిన విత్తనాలు ఇవ్వకుండా, నాసిరకం విత్తనాలు ఇచ్చి సరిగా పంటలు పండకుండా రైతులు నష్టాలకు కూరుకుపోతే దానికి ఫసల్ బీమా యోజన చేయకుండా, ఇన్సూరెన్స్ రాకుండా చేసి రైతుల నోట్లో మొత్తానికి మట్టి కొట్టిన తర్వాత అది నాయకత్వం కాదనేది నా ఉద్దేశం. ఇక్కడి నుంచి రాజకీయ ప్రసంగాలు చేయడానికి మాట్లాడట్లా, కానీ ఏదైనా ఒక ఆలోచన చేసినప్పుడు ఆలోచన సమర్థవంతంగా పూర్తి చేయాల్సిన, ఆచరించాల్సిన బాధ్యత ఒక నాయకుడికి ఉంటుంది. ఆ నాయకుడి మీద విశ్వాసంతోనే ప్రజలు ఎన్నుకుంటారు. ఎన్నుకున్న తర్వాత ఏ విశ్వాసంతో, ఏ నమ్మకంతో ప్రజలు నేను ఆ గద్దెనెక్కిచ్చారో దాన్ని బొమ్ము చేయకుండా వాళ్ళ ఆశలకి, ఆశయాలకి, ఆకాంక్షలకు అనుగుణంగా ఏ నాయకుడైనా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఐదు సంవత్సరాలు నడవాలి. ఇంకా బాధాకర విషయం ఏంటంటే ఒక ముఖ్యమంత్రిగా మనకు తెలుసు, రాజు తలుచుకుంటే దెబ్బల కొదవలేదు. ఒక రాజు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. రాష్ట్రం అంతా చేయడానికి కొద్దిగా ఆర్థిక పరిమితులు ఉండొచ్చు, నేను కాదన్ను. ఎందుకంటే ప్రతి అంతా బాగుందని నేను చెప్పట్లా, ఆర్థిక పరిమితులు ఉంటాయి. కానీ సొంత జిల్లాలకు, సొంత ప్రాంతానికి, సొంత వరుసగా ఎన్నిసార్లు ఎమ్మెల్యేలు గెలిచారు? నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఒక నియోజకవర్గానికి అయిపోతే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఈ జిల్లాలో కడప పార్లమెంటు ఒకే కుటుంబం చేతిలో ఉంది కాదా? అవునా కాదా? కానీ మరి ఇన్ని సంవత్సరాలు సుదీర్ఘకాలం పాటు పార్లమెంటులో సభ్యులుగా ఉండి, మంత్రులుగా ఉండి, ముఖ్యమంత్రులుగా ఉండి, పై పై పెద్ద చిన్న అందరూ ముఖ్యమంత్రులుగా ఉండి ఈ రాష్ట్రంలో చిన్న చిన్న విషయాలు కూతవేటు దూరంలో ఉన్న ప్రొద్దుటూరు దూరంలో ఉంటున్న ఇక్కడ మడూరు కాలువ మురికి కాలువగా మారిపోతుంటే చూస్తూ చోద్యం చూస్తూ కూర్చున్న నాయకత్వం ఏం నాయకత్వం?
ఇటువంటి పరిస్థితులు దాపురించాయి. నేనేదో మాట్లాడితే ఏదో బీజేపీకి సంబంధించిన మంత్రి కదా ఇవాళ కూటమిలో ఉన్నాడు మాట్లాడుతున్నాడు అంటారు. కానీ నేను అంటున్నది ఏంటంటే ఏ ఏ రకంగా ఇది మురికి కాలువగా అయిందో అదే విధంగా ఈ రాష్ట్రంలో మొత్తం మున్సిపాలిటీలో ఎనభై ఐదు లక్షల టన్ మెట్రిక్ టన్నుల ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త కూరుకుపోయింది. పట్టించుకోలే, చెత్త తీయాలని చూసుకోలే, సీవరేజ్ తీయాలా, గార్బేజ్ క్లియర్ చేయాలనే ఆలోచన రాలే, కాలువలు ఇది తీయాలని చూడలే. సరే మీరు పెండింగ్ ప్రాజెక్టులు పక్కన వదిలేయండి, గండికోట నుంచి పిల్ల కాలువలు తవ్వాలా, గండికోట రిజర్వాయర్ ఉంది, నీళ్ళు వచ్చింది, నీళ్ళు వచ్చిన తర్వాత పిల్ల కాలువలు తవ్వకపోతే, మనుషులకు ముందు తవ్వకపోతే నీళ్ళు ఎట్లా వస్తాయి? అన్నమయ్య కొట్టకపోతే మూడేళ్ళు అయింది, దాని గతికి ఇది లేదు. అవన్నీ నేను దాని గురించి కూడా పోవట్లే. కానీ ఇంత కొద్దిగా బాధ్యత మాన్సూన్ వస్తున్నప్పుడు చూడాల్సిన బాధ్యత, ఆలోచించాల్సిన బాధ్యత నాయకత్వం అనుకుంటారు. ఇంత సుదీర్ఘకాలం పాటు అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని ఉపయోగించుకుని ముందు ముందు ఇంటిని సంస్కరించుకోవాలి. ఇంటిని సంస్కరించుకున్న తర్వాత ఇళ్ళంటే వారికి సంబంధించిన వరకు జిల్లా, జిల్లా అంటే పార్లమెంటు, వీటి గురించి ఆలోచించాల్సింది అనేక విషయాల్లో. అదేవిధంగా నేను ఇంకా ఈ కడప బెంగళూరు రైల్వే లైన్ కానీ, స్టీల్ ప్లాంట్ నాలుగు సార్లు నాలుగు సార్లు భూమి పూజ చేశారు. చెయ్యాలి చెల్లికి మళ్ళీ పెళ్ళి అన్నట్టు రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి భూమి పూజ చేశారు. అరే మంచిదిరా వచ్చేస్తాను స్టీల్ ప్లాంట్ అనుకున్నాను నేను. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ వచ్చి బర్త్డేకి రావడం, బర్త్డే రావడం, బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం, మళ్ళీ భూమి పూజ చేయడం. అరే వచ్చేసింది రా అనుకున్నారు, రాలా. మళ్ళీ మళ్ళీ మూడోసారి మళ్ళీ వచ్చి ఎన్నికల ముందు మళ్ళీ భూమి పూజ చేశారు, మళ్ళీ రాలే. అంటే చేసిన దానికి మళ్ళీ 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 భూమి పూజ చేయడం తప్ప దాన్ని పూర్తి చేయడం మీద ఏదైనా సరే పూర్తి చేయడం మీద ఆలోచన. ఇప్పుడు అదే ఆయుష్మాన్ ఆరోగ్య మందిరికి ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. ఒక అభివృద్ధి ప్రదాత కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఒక దార్శనిక నాయకుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి రూపంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏదైనా సరే ఒక మంచి సమాజానికి చేసి చూపించాలనుకుంటున్న ఉద్దేశంతో పనిచేసే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉండడం వల్ల ఇవాళ ఏదైతే ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు పేరు విలేజ్ హెల్త్ క్లినిక్లను పెట్టుకున్నారు, తండ్రి పేరు పెట్టుకున్నారు, తప్పు లేదు పెట్టుకోవచ్చు, నేను దాన్ని కూడా కాదనట్లే. కానీ ఆ పేరు మీద ఉన్న శ్రద్ధ, పేరు పెట్టుకోవడం మీద ఉన్న శ్రద్ధ పూర్తి చేయాలనే ఉద్దేశం మీద ఉండి ఉండాలి, అది లోపించింది. అయితే ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మొన్న ఇటీవల వెళ్ళి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిని అడిగిన తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద ఒక పదహైదు వందల విలేజ్ హెల్త్ క్లినిక్ అంటే ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లకి, అదేవిధంగా Prime Minister Ayushman Bharat Health Infrastructure Mission కింద పిఎం అభిమ్ అంటారు, వాటి కింద పదిహేడు వందల అరవై ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ నిర్మాణానికి కేంద్రం మొత్తం కలిపి మూడు వేల రెండు వందల అరవై విలేజ్ హెల్త్ క్లినిక్ నిధులు మంజూరు చేయడానికి సిద్ధమైంది. రాబోయే రోజుల్లో ఎక్కడైతే పనులు ఆగిపోయి ఉన్నాయో, ఎక్కడైతే పనులు పూర్తి కాలేదో ప్రతి గ్రామంలోనూ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని నిర్మించి ప్రజల ఆరోగ్య సంరక్షణ చేపట్టే బాధ్యత కూటమి ప్రభుత్వం చేస్తుంది. దాంట్లో సైనికులుగా మా మా ఏఎన్ఎంలు పనిచేస్తారు.
ఎక్కడ ఖాళీలు పెట్టాం. అదేవిధంగా కొత్తగా పిఎస్సీలు తీసుకొస్తూ పిఎస్సీల నిర్మాణం, ఆగిపోయిన పిఎస్సీల నిర్మాణం చేస్తున్నాం. ఎందుకంటే ఆరోగ్య సంరక్షణ ప్రభుత్వానికి చాలా ముఖ్యమైనది కాబట్టి. మీరు గ్రామాల్లో చూసుకుంటే ఇవాళ కానపల్లెకి పండగ వచ్చింది. మూడు మూడు ప్రారంభిస్తే కానపల్లెకి పండుగ వచ్చింది. కానీ గతంలో ఇదే కానపల్లెకి పద్నాలుగో ఆర్థిక సంఘం నుంచి కానీ పదహైదో ఆర్థిక సంఘం నుంచి కానీ నిధులు రాలే. వచ్చాయి, కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు వచ్చాయి, కానీ ఆ నిధులు సైడ్ అయిపోయాయి. అంటే ఏ ఉద్దేశం కోసం ఆ నిధులు ఎందుకు వస్తాయంటే గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం, గ్రామాల్లో మురుగునీటి నిర్వహణ కోసం, లేదా గ్రామాల్లో వీధి లైట్లు వెలక్కపోతే వీధి గేట్లు వేసుకోవడం కోసం, లేదా అంతర్గత రోడ్ల నిర్మాణం కోసం ఆ నిధులు వస్తే వాటి దారి మళ్లించారు. గ్రామాల అభివృద్ధి చెందాల్సిన గ్రామాలను విస్మరించి గ్రామాల్లో ప్రజల మధ్య వైషమ్యాలు పెంచి, కులాల మధ్య విద్వేషాలు పెంచి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేశారు తప్పిస్తే నిజంగా గ్రామాల అభివృద్ధి చెందితే ఈ పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతాయి. పట్ట పల్లె సీమలు అనేవి దేనికైనా పట్టు అభివృద్ధికి పట్టుకొమ్మలనే విషయాన్ని విస్మరించి గ్రామాన్ని పూర్తిగా చేశారు. అయితే ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చింది, మంచి ప్రభుత్వం వచ్చింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయితే మొట్టమొదటిగా ఒకే రోజు పదహారు వందల యాభై కోట్లను పంచాయతీకి పదహైదు ఆర్థిక సంఘం నిధుల నుంచి నిధులు ఇవ్వడమే కాకుండా ఏ నిధులైతే గతంలో దారి మళ్లించే వాళ్ళు గ్రామీణ ఉపాధి పథకం కింద ఒకే రోజు నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులు మంజూరు చేసి ప్రతి గ్రామంలో ఇవాళ సిమెంట్ రోడ్లు వస్తున్నాయి. వరదరాజులరెడ్డి గారు ఇవాళ ప్రత్యేకంగా ఆలోచిస్తున్నారు. గతంలో నాకు గుర్తుంది, ఎందుకంటే నేను గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు ఈ చోట్ల ప్రతి చోట ప్రతిపాదన పంపేవారు వాళ్ళు. ప్రతి చోట ప్రతి గ్రామానికి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద నిర్మాణం కోసం ప్రతిపాదనలు పంపేవారు. అందుకని నాకు బాగా గుర్తు, ఈ ఇదే రోడ్డు మీకు గుర్తుందో లేదో కానీ ఇదే రోడ్డు ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కిందే నిర్మాణం జరిగింది. గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా, వెంకయ్య నాయుడు గారు ముఖ్య గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ రోడ్డు నిర్మాణం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా మొదలు మళ్ళీ మొదలవుతాయి. ఎప్పుడైతే దీనావస్థ స్థితిలో ఉన్నాయి. ఇంతకుముందు మనం మామూలు రోడ్లు ప్రయాణం అంటే ఏముంటది, ఎవరైనా చెప్పండి, ప్రయాణం అంటే ఏముంటుంది, దూరం పోతాం అంతే కదా. గత ఐదు సంవత్సరాల ప్రయాణం అంటే దూరం కాకుండా లోతు కూడా పోవాల్సి వస్తుంది. డిస్టెన్స్ డిస్టెన్స్ కాకుండా డెప్త్ కూడా ట్రావెల్ చేయాల్సిన పరిస్థితి గతంలో ఉంటే ఇవాళ పరిస్థితులు మారిపోయాయి. రోడ్ల నిర్మాణం జరుగుతుంది, మరమ్మతులు జరుగుతున్నాయి, కొత్త రోడ్ల నిర్మాణం జరుగుతుంది, పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. రాజధాని పేరుతో ఈ మేమే నేనేం చెప్పాను, ఇప్పుడు ఏదైనా ప్రభుత్వం గతంలో చేసిన ప్రభుత్వం ఏదన్నా మనం ఖర్చు పెడుతున్నది ఎవరు మన జేబుల్లోంచి పెట్టాం, ఎవరు మన ఎస్టేట్లోంచి తీసి పెట్టాం. ప్రజలు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ కట్టిన ట్యాక్సుల నుంచే ఈ అభివృద్ధి పనులైనా చేస్తాం, లేదా సంక్షేమ పనులైనా చేస్తాం. అయితే నాయకత్వం ఏముంటుందంటే ఏ ట్యాక్స్ నుంచి డబ్బులు వసూలు చేస్తామో దాన్ని సంపద సృష్టించడానికి కోసం, సంపద సృష్టిస్తే తర్వాత ఆదాయం పెరుగుతుంది. అందుకని ఇప్పుడు ప్రధానమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోడీ గారు పదకొండవ స్థానంలో ఉంటున్న ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో నాలుగో స్థానాన్ని పెంచారు. అంటే సంపద సృష్టి జరిగింది. సంపద సృష్టి చేయడం నాయకుడు లక్షణం, అది జరగలేదు. అయితే ఇవాళ ఈ డబ్బులన్నీ సంపద సృష్టి మీద ప్రధానంగా వెచ్చిస్తున్నారు. రహదారుల నిర్మాణం జరిగితే, హైవేల నిర్మాణం జరిగితే, రైల్వే నిర్మాణం జరిగితే వాళ్ళ సంపద సృష్టి జరుగుతుంది. దాంట్లో భాగంగానే మీరు మంచి రోడ్డు వచ్చింది అనుకోండి, మంచి రోడ్డు వస్తే మన పంటలు ఖచ్చితంగా ముందు మనం పెరిగేది మన భూముల విలువ పెరుగుతుంది. మంచి రోడ్డు వచ్చింది అనుకోండి, మన పిల్లలు హ్యాపీగా బయటికి వెళ్ళి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. మన ఊర్లోకి ఎడ్ల బండ్లే రాని చోట రోడ్డు సరిగా లేకపోతే ఇంకా ట్రాక్టర్ రాదు, డాక్టర్ రాడు, యాక్టర్లు అసలే రారు. అటువంటి నేపథ్యంలో రోడ్డు బాగుంటే మన పిల్లలు వెళ్తారు చదువుకోవడానికి, ఎడ్ల బండి పోతుంది, ట్రాక్టర్ పోతుంది, బస్సు వస్తుంది, కారు వస్తుంది, రవాణా సౌకర్యం కూడా కలుగుతుంది. కాబట్టి దాని తర్వాత సంపద సృష్టి జరుగుతుంది. రహదారుల నిర్మాణం ఎప్పుడు కూడా నాగరికతకి చిహ్నం, సంపద సృష్టి జరుగుతుంది. ఇవాళ అటువంటి సంపద సృష్టి జరుగుతుంది కాబట్టే మంచి హైవేల నిర్మాణం జరిగిన, ఎక్స్ప్రెస్ హైవేల నిర్మాణం జరిగితే ఆ లాజిస్టిక్స్ కారణంగా పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తే పెట్టుబడులు వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయి. చదువుకున్న యువత వాళ్ళ కాళ్ళ మీద అవకాశం ఉంది. తద్వారా యువత కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం చెందారు. దాంట్లో భాగంగానే వాళ్ళ పీ ఫోర్ గురించి కలెక్టర్ గారు ప్రధానంగా ప్రస్తావించారు. సమాజంలో అత్యున్నత స్థానంలో ఉంటున్న ఆర్థికంగా కానీ ఇతరత్రా కానీ, అంటే అత్యున్నత స్థానం అంటే డబ్బు పరంగానే అని కాదు, రకరకాలుగా అత్యున్నత సమాజంలో అత్యంత స్థానంలో ఉంటుంది ఇరవై శాతం, పైన ఉంటున్న పది శాతం మంది, దిగువన ఉంటున్న ఇరవై వారి విభాగాల్లో వారు దేంట్లో అయితే ప్రావీణ్యం సంపాదించారో, దేంట్లోనైతే లీడర్షిప్ క్వాలిటీ చూపిస్తున్నారో వారి కింద ఇరవై శాతంకి ఆదుకొని వాళ్ళ తలసరి ఆదాయాన్ని పెంచే ప్రయత్నం చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి ఒక అంబిషియస్ ప్రాజెక్టును తీసుకురావడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా అది ఈ రాష్ట్రంలో అమలు అవుతుంది. ముఖ్యంగా ఇక ఆరోగ్య విషయానికి వస్తే చాలా మంది గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన మహిళలు ఉన్నారు, చాలా సంస్కరణలు జరుగుతున్నాయి. దాంట్లో ప్రధానంగా నేను చెప్పాల్సింది ఏంటంటే ఇవాళ క్యాన్సర్ ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తున్నాం. ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తున్నప్పుడు మీకు ఎవరికి అనిపించదు, అమ్మా మీరు మాట్లాడుతున్నారమ్మా వినాలమ్మా, మీరు వినాలి, ఇది మహిళలు ముఖ్యంగా వినాలి. ఎందుకంటే ఏముందిలే స్క్రీనింగ్ ఉచితంగా చేస్తున్నారు, ఏమనం పోవాల్సిన అవసరం లేదనుకుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, రోజు రోజుకు క్యాన్సర్ క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో గ్లోబోకాన్ నిర్వహించిన సర్వేలో దేశం దేశ ప్రపంచవ్యాప్తంగా నూట పంతొమ్మిది మిల్ బిలియన్ మిలియన్ అంటే నూట తొంభై పంతొమ్మిది కోట్ల క్యాన్సర్ కేసులు కొత్తగా వచ్చాయి. ఒక ఇరవై వేల ఇరవై ఇరవై ట్వంటీ ట్వంటీ టూలో రెండు వేల ఇరవై రెండులో పంతొమ్మిది కోట్ల కేసులు ప్రపంచవ్యాప్తంగా పదిహేడు శాతం కొత్త కేసులు వస్తే మన దగ్గర ఏడు పాయింట్ తొమ్మిది పాయింట్ ఏడు శాతం కొత్త కేసులు వచ్చాయి. అంటే పద్నాలుగు లక్షల ముప్పై వేల కొత్త కేసులు వచ్చాయి. మన ఆంధ్రప్రదేశ్లో డెబ్బై మూడు వేల కొత్త కేసులు వస్తే నలభై రెండు వేల మంది చనిపోయారు. నేను భయపెట్టడం కోసం చెప్పలే, ఎందుకంటే క్యాన్సర్ అనేది సాధారణంగా అరవై మూడు నుంచి డెబ్బై శాతం వరకు క్యాన్సర్ రోగాల్ని ముందుగా నివారించుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత మొదటి దశలోనే గుర్తిస్తే వాటికి సరైన చికిత్స అందించడానికి అవకాశం ఉంది. లేదంటే క్యాన్సర్ మహమ్మారిన పడిన వాళ్ళు సహజంగా ఆ ఆర్థికంగా కుటుంబం చితికిపోవడమే కాకుండా ఇంటి పెద్దకో ఇంట్లో ఎవరికన్నా కుటుంబ సంరక్షణ చేసుకున్న తల్లికో క్యాన్సర్ వస్తే వాళ్ళు మరణం సంభవించే అవకాశం ఉంది. కాబట్టి ఉచితంగా ప్రభుత్వం నాలుగు కోట్ల పది లక్షల మందికి ఇవాళ ఉచిత పరీక్షలు నిర్వహిస్తున్నాం. మా ఆశా వర్కర్ల దగ్గర నుంచి మెడికల్ ఆఫీసర్ల దగ్గర నుంచి చేస్తున్నారు. ఏమ్మా చేస్తున్నారా?
చేస్తున్నారు. చేస్తున్న తర్వాత సస్పెక్టెడ్ కేసెస్ ఇవాళ మేము రెండు కోట్లు చేసాం, యాభై శాతం దాకా చేసాం. చేస్తే దాంట్లో సస్పెక్టెడ్ కేసులు దగ్గర దగ్గర లక్ష డెబ్బై వేలు వచ్చాయి. ఆ సస్పెక్టెడ్ కేసెస్ ని ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్లకు టీచింగ్ హాస్పిటల్స్ లో పెట్టి గ్రీన్ ఛానల్ పెట్టి ప్రతి మంగళవారం ప్రతి గురువారం గ్రీన్ ఛానల్ పెట్టి వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఒక ట్రిపుల్ టూ బ్రాండింగ్ ఇచ్చి ఒక ఓపీ బ్లాక్ కూడా పెట్టి దాంట్లో మళ్ళీ ఇక్కడ కింద సస్పెక్టెడ్ కేసు, అనుమానిత కేసు, అనుమానిత కేసులన్నీ కాకపోవచ్చు కాబట్టి మళ్ళీ అక్కడికి వెళ్తాం. దాంట్లో పది శాతం పాజిటివ్ కేసెస్ వస్తున్నాయి. మనం ప్రాథమిక దశలోనే స్టేజ్ వన్లో గుర్తించామనుకోండి, దాన్ని నివార దాన్ని సరైన చికిత్స అందించవచ్చు. లేదా క్యాన్సర్ లక్షణాలు వచ్చే అవకాశం ఉన్నాయనుకోండి, నివారించవచ్చు. ప్రధానంగా మూడింటికి డెబ్బై శాతం క్యాన్సర్ రోగులు నోటి క్యాన్సర్ కారణంగా, లేదా మహిళలు అయితే యాభై ఒక్క శాతం మహిళలు రొమ్ము క్యాన్సర్ కారణంగా, లేదా గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్ కారణంగా చనిపోతున్నారు. మొహమాట పడతారు వెళ్ళడానికి, బ్రెస్ట్ క్యాన్సర్ చేసుకోవడానికి మొహమాట పడతారు. లేదా గర్భాశయ విలేజ్ హెల్త్ క్లినిక్, ఇదే విలేజ్ హెల్త్ క్లినిక్లో రేపు స్పెక్యులంతో వచ్చి టెస్ట్ చేస్తారు. ప్రతి మహిళ మన గ్రామానికి సంబంధించిన మహిళ అక్కడికి వెళ్ళి టెస్ట్ చేయించుకోవాలి. టెస్ట్ చేసుకుంటే వాళ్ళకి అనుమానం ఉంటే చెప్తారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మొహమాట పడకుండా ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి అక్కడ ఉంటున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఎవరు ఉంటున్నారో, బీఎస్సీ నర్సింగ్ చదివిన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వారితో పరీక్ష చేయించుకొని ఆ నివారించుకోవడానికి జాగ్రత్తలు తీసుకోండి. లేదా ప్రాథమిక దశలోనే గుర్తించి ప్రాణాలు కాపాడుకోవడానికి కూడా మనం అందరం ప్రయత్నం చేయాలా. ప్రజల ఆరోగ్య సంరక్షణ ఈ కూటమి ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశంగా మీరు అందరూ గుర్తించాల్సిందిగా. అనేక రకాల పనులు జరుగుతున్నాయి వైద్య రంగంలో, ఇతరత్ర పనులు కూడా అభివృద్ధి కార్యక్రమాల దగ్గర నుంచి అమరావతి నిర్మాణం జరుగుతుంది. దానికోసం కేంద్ర ప్రభుత్వం నుంచి పదహైదు వేల కోట్లు అమరావతి నిర్మాణానికి గ్రాంట్ రూపంలో వచ్చినా, లేదా పదహారు వేల కోట్లు రుణ రూపంలో వచ్చినా, లేదా పన్నెండున్నర వేల కోట్లు పోలవరం నిర్మాణానికి వచ్చినా, లేదా స్టీల్ ప్లాంట్ మళ్ళా పునర్ వైభవం తీసుకురావడం కోసం పదకొండున్నర వేల కోట్లు తీసుకొచ్చినా, ఒకే రోజు ప్రధానమంత్రి గారు వచ్చి రెండు లక్షల పదివేల కోట్లకు వివిధ ప్రాజెక్టులకు గ్రీన్ హైడ్రోజన్ దగ్గర నుంచి, బల్క్ డ్రగ్ పార్క్ దగ్గర నుంచి, లేదా రైల్వే జోన్ నుంచి అనేక ప్రాజెక్టులకు ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం లక్షలాది మంది ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న యువతకి ఒక ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం రెండు లక్షల పదివేల కోట్లతో అనేక ప్రాజెక్టులకు కూడా శ్రీకారం చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు కూడా చూస్తున్నాం మనం, సామాజిక పెన్షన్ ప్రతిరోజు ఇంటి దగ్గరకు వచ్చి ఇవ్వడమే కాకుండా గతంలో లేని విధంగా, గతంలో లేదు జీతాలు ఇవ్వాలంటే ఎప్పుడో ప్రభుత్వ అధికారులు కూడా చూసేవాళ్ళు. ఈ పంచాయతీ నిధుల్ని కాకుండా, గ్రామీణ ఉపాధి పథకం నిధులనే కాకుండా ఇతరత్ర నిధులను దారి మళ్లించే పరిస్థితి నుంచి జీతాలు లేని పరిస్థితి ఉండేది. వాళ్ళ జీతాలు కూడా సక్రమంగా ఉంటున్నాయి. రాష్ట్రం ఆర్థిక గాడిన పట్టే పరి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అయితే మాకందరికీ చిన్న సమస్యలు ఉన్నాయి, చాలా పెద్ద ఎత్తున అప్పులు చేస్తున్నాయి. అవన్నీ చెప్పుకుంటా ఉంటే పోయిన ప్రభుత్వాన్ని విమర్శించినట్టుగా ఉంటుంది. మేము మంత్రులంతా కూర్చుంటే మాకు పోటీ ఉంటుంది. ఏం పోటీ అయ్యా అంటే నువ్వు బాగా చేసావా, నీ పర్ఫార్మెన్స్ బాగుందా, నా పర్ఫార్మెన్స్ బాగుందా, అది కాదు, నీ మీద అప్పు ఎంత ఉంది, నా మీద అప్పు ఎంత ఉంది, నీ మీద ఎంత అప్పు ఉంది, ఆరోగ్య శాఖ మీద ఎంత ఉంది అప్పు అంటే ఆరు వేల ఐదు వందల కోట్లు. అంటే పక్కన ఉన్న నాదెండ్ల మనోహర్ గారు వచ్చి ఓ సంతేనా నేను రైతులు పక్క రైతులు గతంలో చెల్లించాల్సినవి ఎన్ని కలిపి నా దగ్గర పద్దెనిమిది వేల కోట్ల అప్పు ఉంది నా మంత్రిత్వ శాఖ మీద అంటే, పక్కన నీటిపారుదల శాఖ మంత్రి వచ్చి ఏంటి మీ ఇద్దరు ఏం మాట్లాడుతున్నారు, నా దగ్గర పంతొమ్మిదిన్నర వేల కోట్ల అప్పు ఉందని ఆయన అంటారు. ఇంకొక ఆయన వచ్చి ముప్పై వేల కోట్లు అని. మొత్తానికి విద్యుత్ శాఖ మంత్రి వచ్చి గొట్టిపాటి రవికుమార్ గారు మీరందరూ కలిపి కూడా నా అంత అప్పు లేదయ్యా మీకు అన్నాడు. ఎంత అన్నాం? లక్ష ఇరవై వేల కోట్లు అయ్యా అన్నాడు. లక్ష ఇరవై వేల కోట్లు అది అప్పు ఉంది. సరే, ఇంకొక ఆయన మౌనంగా ఉన్నాడు, నువ్వేం చెప్పట్లేదు అన్నాం. ఆయన రెవెన్యూ శాఖ మంత్రి. నా మీద కూడా నీకేముంది రెవెన్యూ రావడమే కదా, నీకేముంటుంది లే, మీకు ఉండదు లేని మంత్రి గారు అన్నాం. లేదు లేదు మీరు పొరపాటు పడుతున్నారు, మీకు తెలియని విషయం ఒకటి ఉంది. నా మంత్రిత్వ శాఖలో అంటే గతంలో పంచభూతాల్ని దోచుకున్నారు, నింగి నేల నీరు నిప్పు గాలి ధూళి దేన్ని వదలలేదు. లాస్ట్ చిక్కు చుక్కల భూముల్ని, ప్రభుత్వ భూముల్ని, అతిశయ శాఖ భూముల్ని, లేదా అన్నదమ్ముల మధ్య వివాదాలు ఉంటే ఆ భూముల్ని, అన్నా చెల్లెళ్ళ మీద ఆస్తి తగాదాలు ఉంటే వాటిని, మీకు అర్థమైంది అనుకుంటా, అంటే వాటిని దోచుకున్నారు. పదమూడున్నర లక్షల ఎకరాల భూమిని ఫ్రీ హోల్డ్ పెట్టి తినేశారు. ఒక్కొక్క ఎకరాకి కనీసం ఎక్కడ ఉండదు ప్రపంచంలో, కానీ మన దేశంలో ఎక్కడ లక్ష రూపాయలు వేసుకున్నా కూడా పదమూడున్నర లక్షల కోట్ల అప్పు నాకు ఒక్క దాని మీదే ఉంది. అది యాభై లక్షలు కోటి వేసుకుంటే మీరు క్యాలిక్యులేటర్ తీసుకుని లెక్క వేసుకోండి అన్నాడు. అది మాకు వారసత్వంగా వచ్చిన ఆర్థిక పరిస్థితి. అయితే ఇవాళ అభివృద్ధి ప్రదాత దార్శనికత్వం కలిగిన నాయకులు కేంద్రంలో ప్రధానమంత్రి రూపంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఉన్నారు కాబట్టి పరిస్థితులను చక్కదిద్ది ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి గాడిని తీసుకెళ్తాం. సంక్షేమ ఫల పథకాల ఫలాల్ని ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా, నీవాడు నావాడు, ఆ పార్టీకి సంబంధించిన వాడు ఈ పార్టీకి సంబంధించిన మా ఊరోడి మీ ఊరోడు అని లేకుండా ఆ ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి వర్కర్కి అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మీరు ఏ నమ్మకంతో అయితే మమ్మల్ని ఆశీర్వదించి అవకాశం కల్పించారో, రాష్ట్రాన్ని మా చేతుల్లో పెట్టారంటే కూటమి ప్రభుత్వం చేతుల్లో పెట్టారో, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నడుచుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమం సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు మిత్రులు శివచంద్రారెడ్డి గారికి ఇంకోసారి, అంటే అత్యంత సంపన్నమైన సర్పంచ్ ఆయన, ఆయన తక్కువ సర్పంచ్లో ఆయన ఒకరు. సరే, ఆయనకి ఆయన కూడా మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఎందుకంటే నేను చిత్రావతి నది పోతుంది, పెన్నా నది లేదు, చిత్రావతి ఉంటా కానీ దానికి ఎప్పుడు నీళ్లు రావు, లేదా మాకు హెచ్ఎల్సి ఉంటుంది తుంగభద్ర నుంచి రావాలా, దానికి ఎప్పుడు నీళ్లు రావు. ఈసారి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక టీఎంసీ నా నియోజకవర్గం దగ్గరికి నీళ్లు వచ్చాయి, అది వేరే విషయం. కానీ లేకపోతే పిఏబిఆర్ ఉంది, పెన్నాబులం బ్రాంచ్ రిజర్వాయర్, దానికి నీళ్లు రావడమే తప్పిస్తే అది ఎప్పుడు వస్తే తీసుకోవడం, లేకుంటే లేదు. అటువంటి అత్యంత వెనుకబడిన ప్రభుత్వ నియోజకవర్గానికి నేను ప్రాతినిధ్యం వహిస్తున్నా. అయితే ప్రజలు కూడా నా మీద నమ్మకంతో నన్ను అక్కడ ఆశీర్వదించారు. వారి ఆశీర్వాదానికి వారు రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే పుట్టిన ఊరు కాబట్టి ప్రొద్దుటూరులో కూడా నాకు బాధ్యత, నేను గతంలో వదిలాడు గారికి కూడా చెప్పాను, సార్ నాకు కూడా బాధ్యత ఉంది సార్, ఏదన్నా పనులు ఉంటే ప్రొద్దుటూరు గురించి నేను మీ వెంట వస్తాను సార్, పోయి మంత్రులు గింతులు ఏమన్నా అడుగుదాము, అధికారులను అడుగుదామని. వారు కూడా ఎప్పుడు ఈ వయసులో మా అందరిలోకి యాక్టివ్ ఉంటారు ఆయన.
అందరిలోకి మన ఎమ్మెల్యేలకి పోటీలు పెడితే అన్నిట్లో పాల్గొంటున్నారు. లాస్ట్ చివరికి వచ్చి ఆ షార్ట్ పుట్ వేస్తారు, దాన్ని కూడా దాంట్లో కూడా పాల్గొన్నారు. అంటే ఆయన ఆ వయసులో కూడా మానసికంగా శారీరకంగా ఎంత ఆరోగ్యవంతంగా ఉన్నారో చూడాలి. దాన్ని స్ఫూర్తిదాయకంగా మనం అందరం తీసుకోవాలి. మరొక్కసారి మీ అందరినీ కలిసినందుకు సంతోషంగా ఉంది. ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir.